శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఏమైనా కలిసి వస్తుందా, కలిసి రాదా, ఆ విషయాన్ని చర్చిస్తున్నానండి. ఈ మిథున రాశి అధిపతి వచ్చేసి బుధుడు. ఈ బుధుడికి బుద్ధిజీవి అని పేరు. జ్ఞానవంతుడు, ఎక్కడైనా బ్రతకగలడు, ఏ కష్టాన్నైనా తట్టుకోగలడు. ఈ మిథున రాశి వారికి ఈ యొక్క నాలెడ్జ్ కంపల్సరిగా ఉంటుంది. కాకపోతే గోచార రీత్యా కానీ జాతక రీత్యా కానీ ఏమైనా తేడాలు ఉంటే వారు వెనక ముందు అడుగులు వేయవచ్చు. కానీ నిజానికి ఈ మిథున రాశి వాళ్ళు చాలా డ్యూయల్ రోల్స్ అంటారు వీటిని. అంటే ఉభయచర రెండు భిన్న తత్వాలు. ఒకటి ఎక్కడైనా గెలవగలరు, ఓడిపోయినా తట్టుకోగలరు. అలాంటి శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. ఇకపోతే ఈ మిథున రాశి వారు మృగశిర రెండు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు కలుపుకుంటే వచ్చేది మిథున రాశి. ఇకపోతే గోచార రీత్యా వీరికి అంత పెద్దగా ఏమీ లేదు. బుధుడు ఆరో వెంట ఉన్నాడు, శుక్రుడు పదో వెంట ఉన్నాడు, గురువు కలిసి రావట్లేదు. మొత్తానికి వీరికి అనుకూలమైన నెల మాత్రం ఇది కాదు. కాకపోతే మొదటి వారము కొంచెం కష్టంగా ఉన్న రెండో వారం వీరికి బాగా అనుకూలంగా ఉంది. మూడో వారం కంటే నాలుగో వారం, రెండు నాలుగు వారాలలో ఏదైనా పనులు చేస్తే ఖచ్చితంగా వీళ్ళకు లభించే అవకాశం ఉంది. వ్యాపార విషయానికి వస్తే ఆర్థికంగా పెద్దగా ఎదగలేరు ఈ యొక్క మిథున రాశి వారు. వివాహ విషయాలలో కూడా ఈ మాసములు ఏవి అనుకూలంగా ఉండవు. తర్వాత ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంది. ఏదైనా దూర ప్రయాణాలకు వెళ్తే కొంచెం ఈ మాసాన్ని వాయిదా వేసుకొని వెళ్తే చాలా మంచిగా ఉంటుంది. కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశం ఉంది. అన్నదమ్ముల మధ్య సఖ్యత లోపించి ఏదో విధంగా గొడవకు కారణమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు తగిన రీతిగా సహనాన్ని పాటిస్తే చాలా మంచిదని. మిత్రుల ద్వారా మోసపోయే అవకాశం ఉంది. మిత్రులను ఈ మాసంలో మీరు ఏదైనా లావాదేవీలు జరుపుకునే అంటే అది వాయిదా వేసుకొని మీరు కొంత ఈ నెల తర్వాత ఏమైనా ప్రయత్నం చేస్తే ఫలితాలు ఉండవచ్చు. ముఖ్యంగా ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు విష్ణువును, శ్రీ మహావిష్ణువును కానీ వెంకటేశ్వర స్వామిని కానీ ఆరాధిస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే దైవాన్ని ఆరాధించినప్పుడు ఆత్మస్థైర్యం వస్తుంది. అతని యొక్క అనుగ్రహంతో మనం ఈ కష్టాలన్నింటినీ కూడా మనం బయటపడే అవకాశం ఉంటుంది. మానసిక ప్రశాంతతను పొందాలంటే దైవాన్ని ఆసరాగా చేసుకుని దైవాన్ని ఆరాధిస్తే మనకు మానసిక ధైర్యము, మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇకపోతే ఈ మిథున రాశి అధిపతి బుధుడు అని చెప్పారు. ఈ బుధుడు కన్యారాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొందుతాడు. ఇదే బుధుడు కనుక meenarasi లో ఉంటే నీచస్థానాన్ని పొందుతాడు.
జాతకంలో చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గోచారం అనేది ఏదైనా చిన్న చిన్న పనులకు, ఏదైనా లగ్న బలానికి లేదా వివాహానికి, ఏదైనా వ్యాపారానికి పనిచేస్తుంది కావచ్చు. కానీ జీవితాన్ని ఒక మలుపు తిప్పి జీవితంలో ఏం జరగబోతుంది, ఎలా ఉంటుంది మన జీవితం, మనకి ఎప్పుడు కష్టాలు రాబోతున్నాయి అంశాన్ని తెలుసుకోవాలంటే జాతకాన్ని మాత్రమే పరిశీలిస్తే మాత్రం తెలుస్తుంది. మనకు పన్నెండు రాసులు ఉంటాయి. ఈ పన్నెండు రాసులు పన్నెండు లగ్నాలు ఉంటాయి. ఎవరికైనా కానీ లగ్నం పుట్టగానే వారు ఏ నక్షత్రమైంది, ఏ లగ్నమైంది అనేది ఉంటుంది. ఆ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని వారి జీవితం ఎలా ఉంటుందో విశ్లేషించేదే జ్యోతిష్యం. పన్నెండు భావాలంటే పన్నెండు పనులు. ఆ పన్నెండు పనులలో మనకు ఏ గ్రహం ఉంది అప్పుడే స్థిరపడి ఉంటుంది. మన పుట్టగానే మన jatakam నిర్మించి ఇస్తారు పెద్దలు. ఆ దాని ప్రకారంగా జీవితం నడుస్తుంది, ఆ దశ ప్రకారంగానే జీవితం నడుస్తుంది. అది మంచి దశ అయితే మంచిగా నడుస్తుంది, చెడు దశ అయితే చెడు దశగా నడుస్తుంది. ఏ గ్రహం అయితే ఫలం ఫలం ఇవ్వాలో ఆ గ్రహం నీచస్థానాన్ని పొందిందంటే చాలా అస్తవ్యస్తంగా ఉంటుంది. ఒక్క వెలుగు వెలుగుతారు కొంతమంది, కొంత దూరం రాగానే పడిపోతారు. దానికి కారణం ఆ జాతకంలో ఉండబడే నీచస్థానమే అని చెప్పవచ్చును. కొన్ని గ్రహాలు అనుకూలంగా లేకుంటే జీవితకాలం బాధపడవలసిన అవసరం ఉంటుంది. దాన్ని పరిష్కరించుకొని అయ్యో ఏమిటి అని నేను అనేది ఏమిటనంటే భగవత్ ఆరాధనను చేసుకుంటూ పోతే గ్రహాలన్నీ కూడా భగవత్ స్వరూపాలే, అవి వేరేగా భగవంతులే, వేరే కాదు. వాటిని తెలుసుకొని దానికి సంబంధించిన ఏదైనా పూజ లాంటిదో, క్రతువు లాంటిదో ఒక మంత్రాన్ని తీసుకొని కనుక చేస్తే ఖచ్చితంగా లాభాలు పొందవచ్చు. ఇకపోతే రత్నధారణ విషయానికి వస్తే ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో మృగశిర నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాల వారు గోమేధికం ధరించాలి, పునర్వసు మూడు నక్షత్రాల వారు కనకపుష్యరాగం ధరించాలి. మొత్తానికి రాశాధిపతి మిథున రాశి అధిపతి బుధుడు కాబట్టి ఎమరాల్డ్ గ్రీన్ అయినా పచ్చైనా ధరిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది జీవితకాలం పనిచేస్తూ ఉంటుంది. ఇకపోతే దశానుసారంగా వారికి ఏ దశ నడుస్తుందో ఆ దశానుసారంగా వారు ఆ యొక్క రత్నాన్ని ధరిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇకపోతే బుధుడు నీచపడ్డప్పుడు వ్యాపారం సరిగా జరగదు. కాబట్టి ఆ బుధగ్రహానికి మీరు ఏ పచ్చ కానీ లేకపోతే మహావిష్ణువు కానీ పూజించమన్నారు. ఇంకా తొందరగా కావాలనుకుంటే బుధుని యొక్క యంత్రం ఒకటి ఉంటుంది. రాగి రేకుపైన చెక్కబడి జపతపాదులు చేసి దాన్ని మీకు అందిస్తారు. దాన్ని మీరు కనుక ఇంట్లో ఉంచుకొని పూజించి కావలసిన పదిహేడు రోజులు కనుక పూజ చేసి దాన్ని నీళ్ళలో వేస్తే బుధుని యొక్క లక్షణాలు, బుధుని యొక్క అనుగ్రహం మీకు బాగా లభిస్తూ ఉంటుంది. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకున్న మిథున రాశి వారికి చుక్కెదురని చెప్పవచ్చును. ఇప్పటికే అమెరికాలో మనకు తెలుసు ట్రంప్ పరిస్థితి. ఈ పరిస్థితులలో మీరు ప్రయత్నాలు మానేసి ఊరుకోవడమే మంచిది. ఏదైనా ప్రయత్నం చేస్తే విఫలమైపోతుంది. ఒకవేళ వచ్చినా కానీ మీరు అంత దూరం వెళ్ళి తిరిగి రావడం రావాల్సిన అవసరం ఉంది గోచారరీత్యా ఖచ్చితంగా.
పెళ్లి కాని అమ్మాయిలు ఈ మిథున రాశిలో వారికి ఈ నెల రోజులు సంబంధాలు ఏవి సరిగా రాకపోవచ్చును, వ్యాపారం కుంటుపడవచ్చును, ఆరోగ్యరీత్యా కూడా సరిగా లేదు. కాబట్టి మీరు ఇంటి వద్దనే ఉండి సరైన వేళకు ఆహారం తీసుకుని భగవన్నామ సంకీర్తన చేసుకుంటే చాలా మంచిదని తెలియజేస్తున్నాను. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ మనం ఒక్కసారి వివాహాలు అయితే లేవని కానీ, వ్యాపారం అభివృద్ధి అయితే లేదని కానీ, అబ్బాయి చదువుతలేడని కానీ బాధపడుతున్నప్పుడు ఒక్కసారి జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. దాన్ని పరిశీలింపజేసుకుంటే దాని మార్గాన్ని మీకు భగవంతుడు ఇస్తాడు. ఆ జ్యోతిష్యం ద్వారా మీకు ఏదో ఒక విషయాన్ని తెలియజేస్తాడు. చేసేసి దాన్ని కనుక ఆచరణలోకి తెస్తే ఇంత కాకుండా కొంత మెరుగైన అవుతుంది. నూటికి నూరు రూపాయలు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. జాతకాన్ని పరిశీలించే విధానాన్ని బట్టి జాతకాన్ని పరిశీలనలో తేలిన అంశాలను తీసుకొని మీకు ఏం చేస్తే బాగుంటుందనే విషయాన్ని తెలియజేస్తాను. దాన్ని చేసుకోండి, బాగా అవుతుంది. ప్రతి దానికి డబ్బులే కాదు, ఏదో వేల రూపాయలు లక్ష రూపాయలు పెట్టించి పూజలు చేయించి పురస్కారాలు చేయించవలసిన అవసరం లేదు. జ్యోతిషం ఏ ఎంతవారికి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అంశాన్ని స్పష్టంగా తెలియజేసింది. రాబో నష్టాన్ని అంచనా వేసింది, రాబో ఆనందాన్ని అంచనా వేసింది, రాబో యొక్క సుఖాలను కూడా అంచనా వేసింది. జీవితంలో జరిగే వైధవ్యాలను, జీవితంలో జరిగే గొప్ప గొప్ప పనులను, జీవితంలో జరిగే నష్టాలను అన్నింటినీ కూడా జ్యోతిష శాస్త్రం సూచనప్రాయంగా మీకు తెలియజేస్తుంది. దాన్ని ఆసరాగా చేసుకుని మనం ఆనందంగా జీవించవచ్చును. ఇకపోతే జాతకాల విషయాలలో ఏడవ ఇల్లు దాంపత్యానికి సంబంధించింది. ఎవరి జాతకంలోనైనా కానీ లగ్నం నుంచి ఏడవ ఇల్లు అది ప్రధానంగా దాంపత్యానికి సహచరి సహచరుని మధ్యలో జరిగే సంఘర్షణ, దానివల్ల ఏమన్నా మంచిగుంటారా ఉండరన్న విషయాన్ని జ్యోతిష్యం స్పష్టంగా తెలియజేసింది. కాబట్టి jatakam పెళ్లికి ముందు జాతకాన్ని పరిశీలింప చేసుకొని దానిలో ఏదైనా లోపతాపాలు ఉంటే దాన్ని సరి చేసుకొని వివాహం చేసుకుంటే చాలా మంచిది. అనవసరంగా భయభ్రాంతులకు గురి చేసే ఎంతోమంది నేను చూస్తున్నాను. వారు ఇది చేస్తే మీరు కోటీశ్వరులు అవుతారు, అది చేస్తే లక్షాధికారులు అవుతారు, ఇది చెయ్యండి మీరు మీరు పట్టిందల్లా బంగారమే అని చెప్తూ ఉంటారు. అవన్నీ మోసపోయిన మాటలు. ఎందుకనంటే జ్యోతిషం ఇక్కడ అలా చెప్పలేదు. రాబోయే భవిష్యత్తును మీరు ఇలా వెళ్ళండి, మీరు అద్భుతంగా రాణిస్తారని చెప్పింది. పలానా సమయం అనుకూలమైందని చెప్పింది, దీని ద్వారా లాభం వస్తుందని చెప్పింది. కానీ కోటీశ్వరులు అవుతారు, ధనవంతులు అవుతారు, ఇవన్నీ మాటలు. నేను అనేది ఏమిటంటే జ్ఞానవంతుడు ఎవడైనా జ్యోతిష్యుడు వారు చెప్పే మాటలు కనుక గణిత ప్రకారంగా లెక్క చేసి చెప్పేంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. నాకున్న జ్ఞానం మేరకు ఎంతోమందికి నేను ఆ సహాయాన్ని అందించాను. మీకు కూడా ఆ సహాయం కావాలనుకుంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సంవత్సరము, పుట్టిన నెల, మీరు పుట్టిన జిల్లా అది కనుక ఉంటే ఖచ్చితంగా అంచనా వేసి మీ జాతకాన్ని పరిశీలించి మీకు పరిష్కార మార్గం చెప్పగలను. మీరు కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.